దండాలు దండాలు. అది రాలేదేందన్న?
అమ్మ బాగా లేట్ అయిపోయింది.
చెప్పు. చెప్పు.
భాస్కర్ బాగున్నావా?
ఇక నాకు టైం పడుతుంది.
ఏ శరణ్, శరణ్ దానికి కూడా బాగుంది. కొందరు వాటర్ పైప్ లైన్ ఇవైతే కొత్త మా మహిళలు రారమ్మా. ఆర్పి గారు, ఆర్పి గారు రారమ్మా. ఏ పేరు ఆర్పి గారు? ఒక్క అడిగే కదా అందరు ఒక్క మహిళ.
కొట్టదంట ఆడకట్ట పెద్ద మనిషి నువ్వు.
ఆ? పెట్టు.
ఏ మోనన్నా మనదే సెలక్షన్ దాన్ని చూసేది పెట్టాడు. కొట్టినట్టు అప్పుడే.
ఇప్పుడే కౌన్సిలర్ చూద్దాం పని.
వాళ్ళు పోయి లైట్ అట్లా తిన్నట్టు.
లేచిన తర్వాత
ఎందుకంటే
కావాలి కానీ కాలేదు. ప్రవీణ్ భాయ్ మా తాత మనవాడేనే.
ఇక్కడ మన శ్రీలంకలో
సైడ్ చూడు.
మా ఆర్పి ఆ పని చేయమ్మా రామా రా. వరుణ్ దా. కొద్దిగా ఫోన్ ఎత్తావా? వాటర్ వాళ్ళు ఎవరు? వాటర్ లైన్ వాళ్ళు లేరా? ఇట్లా రా, ఇంతకాడ ఈడ కూడా తీసుకోపో. పెళ్ళి
మన యొక్క పట్టణంలో చాలా వార్డులలో పలు అభివృద్ధి కార్యక్రమాలు మనం తీసుకుంటున్నాం. అది ఏ స్కీమ్ అయినప్పటికీ జనరల్ ఫండ్ కావచ్చు, 15th FC కావచ్చు, టీయూఎఫ్ఐడిసిలో కూడా మనం చాలా నాణ్యతతో కూడినటువంటి పనులను మనం ఇప్పుడు అన్ని వార్డులలో మొదలు పెట్టుకుంటున్నాం. దానికి కూడా ముఖ్యంగా వార్డు ప్రజలందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాం. దాంతో పాటు ఇక్కడ ఎవరైనా భవన నిర్మాణాలు కొత్తగా ఎవరైతే నిర్మాణాలు చేపడతారో వాళ్ళు త్రూ సెట్ బ్యాక్స్ మెయింటైన్ చేస్తూ ప్రాపర్గా రోడ్డు మీదకి రాకుండా కట్టవలసి ఉంటుంది.
సార్, డోర్ టు డోర్ మేము మన ఇంటి ఓనర్ది ప్రతి ఇంటి ఓనర్ది ఆ ఫోన్ నంబర్ నేమ్ తోటి తీసుకొని ఎక్సెల్ షీట్ చేసి
మిగతా లైసెన్స్ ఫీజులు కావచ్చు, ప్రాపర్టీ ట్యాక్సులు కావచ్చు, ఇన్ టైంలో చెల్లించి మా MUNICIPAL రెవెన్యూ కూడా మీరు హెల్ప్ చేస్తారని చెప్పి కోరుతున్నాం. ఈ యొక్క వార్డు ప్రజలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటప్పుడు కూడా మా పురపాలక సిబ్బంది ఎట్లయితే పర్యవేక్షిస్తారో దయచేసి మీ వార్డులలో జరిగినప్పుడు మీరు కూడా క్వాలిటీగా జరుగుతున్నాయా లేదా అని చెప్పేసి గమనించి ఏదైనా ఇష్యూ ఉంటే కూడా మా దృష్టికి తీసుకురాగలరు.
పక్కకు అవసరం చాలా మంది ఏం కావాలో ఫోన్ నంబర్
అంతేకాదు, ఇది వరకు మనకు వార్డ్ ఆఫీసర్లు అనే వాళ్ళు లేరు, కానీ ఇక్కడ మాత్రం మన వార్డ్ ఆఫీసర్ ఉన్నారు 46కి. Not only 46, మన పట్టణం మొత్తానికి ప్రతి వార్డుకు ఒక ఆఫీసర్ని గవర్నమెంట్ ఇవ్వడం జరిగినది. అందులో భాగంగానే మీ 46 వార్డ్ ఆఫీసర్స్కి వార్డులో ఉన్నటువంటి వివిధ సెక్షన్లకు సంబంధించి మున్సిపాలిటీలో ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు వాళ్ళ దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా ఆ పరిష్కారం చేయగలిగేటట్టు ఆ సమస్య ఉంటే మాత్రం ఖచ్చితంగా దాని మీద కృషి చేయడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఇంకేమేమి అవసరాలు ఉన్నాయి, మీకేమేమి అవసరం ఉన్నాయి ఇక్కడ రోడ్లు ఉన్నాయి, పాత ఇచ్చిన వాళ్ళ లేని కొత్తగా మనకు మన దగ్గర 60 కోట్లు వేరుంది, 6 కోట్లు.
దానికి అందరూ సహకరించాలని కోరుతూ thank you.
ప్రముఖ వ్యాపారవేత్త ప్రవీణ్ గారు, సోదరుడు వేణు, ఇంకా చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి 46వ వార్డు పురాణపేటల మొదటి నుంచి కూడా మీ అందరికీ తెలుసు, రాజకీయంగా కౌన్సిలర్ అప్పుడు వేరే రకంగా ఉంటుంది. MLA కి వచ్చేసరికి సంజయ్ కుమార్ ఆఖరి నిమిషంలో వచ్చినా 14లో నాకు ఇక్కడ ఫుల్ మెజార్టీ ఇచ్చారు. ఇచ్చినప్పుడు వాళ్ళు అనుకున్నారు అప్పుడు, అరే ఏంది సంజయ్ కుమార్ ఓడిపోయింది కానీ మరి గడగడి పురాణపేట మెజార్టీ ఎట్లా వచ్చిందంటే, సంజయ్ కుమార్ తో చదువుకున్న వాళ్ళు ఇంకొక 10 మంది ఉన్నారు. వాళ్ళందరూ పిల్లలు లగ్గాలైనా ఇక వాళ్ళది కూడా ఇప్పుడు లగ్గానికి ఉన్నారు.
ఇలా అంతా కూడా అట్లా శేషసేటి కావచ్చు, మా విశ్వబ్రాహ్మణులు మా రవి కావచ్చు, వాళ్ళ కుటుంబాల అనుబంధం. ఇక నేను ఎక్కువ పొడిగేయకుండా ఈరోజు ఈ సందర్భంలో JAGTIAL పట్టణానికి ఇంత పెద్ద ఎత్తున నిధులు వచ్చినప్పుడు ఈ వార్డులో రాజకీయంగా ఏదైనా ఉండదు, నాకు అపోజ్ చేసిన వాళ్ళైనా ఉండదు, వాళ్ళ ఇంటి ముందట రోడ్లు లేకపోతే రోడ్లు, అదేవిధంగా డ్రైనేజీల మీద స్లాబ్లు, మోర్లు ప్రతిపాదించాల్సిందిగా నేను ఇక్కడ మా గౌరవ కమిషనర్ గారిని అధికారులు కోరుతున్నాం. మా సోదరిమణి ఆర్పీలు మీరు రాసియండి, ఏ ఇల్లు ఏ ఓనరు ఏడ మంచిగా లేదో రాసియండి. ఎందుకంటే కొద్దిగా ఈ గడియారం చుట్టూ ఇదివరకే రోడ్లు అయినాయి, కానీ మోర్లు చక్కగా లేవు, పాతయి చిన్న సందులు, వాటి మీద ఇట్లా బిల్లు వేసుకుంటే కొద్దిగా రోడ్లు పెద్దవి అవుతాయి. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, మరి ఇక్కడ వినీతున్నాడు, నీళ్లు కరెంటు ఏది రాకుండా కానీ లేదా ట్యాక్స్ ప్రాబ్లం ఉన్నా చట్టపరంగా MUNICIPAL రూల్స్ ప్రకారం ఏదున్నా మీకు చేస్తాడు. అంతకుముందు ఇట్లా వార్డ్ ఆఫీసర్ లేకుంది, ఇట్లా ఏదున్నా ఇక వార్డులో పెద్ద మనిషి ఉన్నాడు, వాళ్ళ ఇంటికే పోవాలి, లేకపోతే వాళ్ళ తమ్ముని కలాలి, వాళ్ళ బాబాని వాళ్ళ వదినని కలాలి, గట్లనే ఉండే. ఇప్పుడు మున్సిపాలిటీలో రాజకీయాలకు అతీతంగా నాకు ఓటు వేసిన కానీ ఏదోళ్ళు కానీ నేను అందరికీ MLA, ఇప్పుడు అందరికీ MLA ఇక్కడ ఉంటాడు. లేదా ఏదున్నా రాసి ఇవ్వండి, తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి చేస్తాం. మీరే చూసిర్రు, ఈ రోడ్డు మొన్న మంచిగా చేసాం, అటు కూడా సిమెంట్ రోడ్ వేసాం, ఈ గల్లీలు కూడా వేసుడు మొదలైంది. ఇంకా కూడా ఇక్కడ నిధులు 50 లక్షలు కాదు కోటి రూపాయలు అవసరం ఉన్నా కానీ నిధులు మంజూరు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కృష్ణ గారు చెప్పారు. తడి చెత్త పొడి చెత్త విషయంలో మీకు మా జవాన్లు సపాయనలకు సహకరించాలి, రోజు చెప్తున్నా నేను. మీరు మంచిగా తీసుకుపోయి అక్కడ ఎక్కువ గుట్టలు గుట్టలు పడకుండా చూసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ వేరు, ఇది వేరు తీయలే. ఇంతకు ముందే మన కర్ణాల.